Sagar, అసలు నోటీసులు, సిట్ విచారణ అంత డ్రామా అంటున్నారు. మరి గతంలో బీజేపీ నేతల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని ఆరోపణలు చేశారు. బండి సహా పలువురు బీజేపీ నేతల్ని సిట్టు విచారించింది. మరి దీనిపై బీజేపీ అసలు ఏం చెబుతోంది?
ఎస్, రెండేళ్ల నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ పేరుతో సాగదీస్తున్నారు. ముఖ్యంగా ఈ రెండేళ్ల నుంచి జరిగిందంతా చూస్తే కొండను తవ్వి ఎలకను పట్టినట్లుగా ఉందంటూ బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తుంది. ఎందుకంటే స్పష్టంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న విషయము ప్రభుత్వానికి తెలుసు. ఆ ప్రభుత్వమే ఇటు బీజేపీ కీలక నేతలుగా ఉన్నట్టు కేంద్ర మంత్రి బండి సంజయ్ను కూడా విచారణ చేశారు. అదేవిధంగా అఫిడవిట్ రాష్ట్ర ప్రభుత్వము హైకోర్టులో హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటూ ఒక అఫిడవిట్ వేసింది. ఇంకా ఈ విచారణ పేరుతో సాగదీతలు ఎందుకు, చర్యలు ఎందుకు తీసుకోరన్నదే ఇప్పుడు బీజేపీ నుంచి వినిపిస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్. కీలక సూత్రధారులు మినహా మిగతా అందరినీ కూడా విచారిస్తున్నారు, అదేవిధంగా అరెస్టు చేస్తున్నారు తప్ప కీలకమైన సూత్రధారుల మీద చర్యలు తీసుకోవడానికి మాత్రం ప్రభుత్వము సానుకూలంగా లేదు. ఇప్పటికే నిన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసినటువంటి ఒక ప్రకటన చూస్తే ఇటు ఢిల్లీకి ఫామ్ హౌస్కి ఇంకా డీల్ కుదరలేదేమో, అందుకే ఇంకా ఈ సిటు నోటీసుల పేరుతో డ్రామాలు ఆడుతున్నారంటూ ఆయన కొంత ప్రభుత్వాన్ని అదేవిధంగా బీఆర్ఎస్ను సెటైరికల్గా విమర్శించినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ విచారణ అంతా కూడా ఒక ట్రాష్, ఎందుకంటే స్పష్టంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని తెలిసాక ఇంకా ఈ విచారణ పేరుతో కాలయాపనలు ఎందుకు చేస్తున్నారు, చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు, అరెస్టు ఎందుకు చేయడం లేదు, కోర్టులో ఎందుకు సబ్మిట్ చేయడం లేదన్నది ఇక్కడ బీజేపీ నేతల నుంచి వినిపిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. రెండేళ్లుగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో బాధితులంతా ఇటు బీజేపీ వాళ్ళు ఉన్నారు, అటు ప్రభుత్వం నుంచి ఉన్నారు, అదేవిధంగా బీఆర్ఎస్ సొంత పార్టీలో ఉన్నవారు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వము దీన్ని ఒక అటెన్షన్ డైవర్షన్ కింద ఎన్నికలు వచ్చినప్పుడల్లా నోటీసులు ఇవ్వడము, ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యి ఒక డ్రామాని నడిపిస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ప్రజలను మభ్యపెట్టడమే లక్ష్యంగా, ప్రజల సమస్యలను దృష్టి మరలించే దిశగా, ఎందుకంటే మున్సిపాలిటీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వ వైఫల్యాలు ఎక్కడ బయటపడతాయో కాబట్టి ఈ బీఆర్ఎస్కు నోటీసులు ఇచ్చినట్టు చేస్తాము, మీరు వచ్చి విచారణలో పాల్గొన్నట్టు నటించండి, అంటే కొట్టినట్టు మీరు ఏడ్చినట్టు నటించండి అన్నటువంటి ఒక డ్రామాను ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ చేస్తున్నాయి తప్ప దీనివల్ల పెద్దగా ఒరిగేదేమీ లేదు. ఈ ప్రభుత్వానికి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో చిత్తశుద్ధి లేదన్నటువంటి వాదనను బీజేపీ స్పష్టంగా వినిపిస్తుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో నిజంగానే చిత్తశుద్ధి ఉంటే డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. సిట్టు వేశారు కదా, ఇంకా విచారణ పేరుతో కాలయాపన కాదు, డెఫినెట్గా వారు ఎవరైతే కీలక సూత్రధారులు ఉంటారో, ఎవరైతే నేరస్తులను భావిస్తారో వారిని అరెస్టు చేయాలి, చర్యలు తీసుకోవాలంటూ కూడా బీజేపీ ప్రధానంగా మొదటి నుంచి వినిపిస్తున్న డిమాండ్. ఇప్పుడు కూడా నిన్న హరీష్ రావుకి విచారణ పిలవడం కావచ్చు, రేపు ఆ కేటీఆర్ని విచారణకు పిలవడం, ఇవి కూడా ఈ యొక్క మున్సిపల్ ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో ఈ రెండు పార్టీల యొక్క అటెన్షన్ డైవర్షన్లో భాగంగానే చూస్తున్నాము తప్ప దీంట్లో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదన్నది ఎక్కడా కూడా కనిపించడం లేదు.
Right
కేంద్ర మంత్రులు కావచ్చు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right thank you Vidyasagar.